Nellore నగరంలోని క్యాంపు కార్యాలయంలో పాత్రికేయులతో మంత్రి ఆనం తిరుమల ఆగమ శాస్త్రాలు, టీటీడీ నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేసి తీరుతాం. అన్య మతస్థులు ఎవరైనా వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని మత విశ్వాసులను గౌరవిస్తున్నట్లు డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే ఆలయంలోనికి ప్రవేశించాలి. గత 5 ఏళ్లలో టీటీడీని వైకాపా నాయకులు భ్రష్టు పట్టించారు. నిబంధనలను తుంగలో తొక్కి టీటీడీ ప్రతిష్ట అపవిత్రం చేశారు. గతంలో డిక్లరేషన్ విధానం పాటించలేదని ఇప్పుడు ఎందుకని చెప్పడానికి వైకాపా నాయకులకు గతంలో పనిచేసిన టీటీడీ బోర్డు చైర్మన్ కు సిగ్గుండాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు.
కార్యక్రమాల్లో హైందవ ధర్మంలో ఇది ఒక ప్రక్రియ. ఎవరు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇతర మతస్థులు వేరొక మతాన్ని గౌరవించాలి అనే సాంప్రదాయం ఉన్నటువంటి తరుణంలో వాళ్ళు కూడా మాకు విశ్వాసం ఉంది, మేము ఆలయ ప్రవేశం చేసి వెంకటేశ్వరం స్వామిని పూజిస్తామనంటే తప్పేం లేదు, విశ్వాసాన్ని మాకు ఉంది అని చెప్పడానికి ఇది కావాలి, ఈ డాక్యుమెంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ, సంప్రదాయం. కేవలం ఆనవాయితీ సంప్రదాయమే కాదు, అదొక విధానం, ఆగమ పండితులు రచించినటువంటి విధానం. ఇవాళ ఆ విధానాన్ని పాటించడంలో మీకున్న ఇబ్బంది ఏంటి? గతంలో అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి చేసిన వ్యక్తి తిరుమల దేవస్థానంకి వస్తే దీని మీద, ఈ డాక్యుమెంట్ మీద మీరు సంతకం చేయాలంటే నేను మతాలను గౌరవించేవాడిని, మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను, నాది ఏ మతమైనా ఈ మత విశ్వాసాలకు కట్టుబడి నేను స్వామిని చూడ్డానికి వచ్చానని చెప్పి సంతకం చేసి వెళ్ళాను. అంతేకాదు సుమా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి అన్నప్పుడు అప్పుడు కూడా ఈ డాక్యుమెంటు మీరు సంతకం చేసి లోపలికి రావాల్సి ఉంటుంది అంటే ఆమె మత విశ్వాసాలను గౌరవించి నా మతం వేరు, నా రిలీజియన్ వేరైనా హిందూ సాంప్రదాయాలని, ఇక్కడ ఆగమ శాస్త్రాలను నేను గౌరవిస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆమె ఆ డాక్యుమెంట్ మీద సోనియా గాంధీ గారు సంతకం చేసి లోపల వచ్చారు. ఎవరికన్నా గొప్ప ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్దుల్ కలాం కన్నా గొప్పవాళ్ళ?
లేకుంటే కాంగ్రెస్ అధినేత్రికన్నా గొప్పవాళ్ళ? ఎవరికన్నా గొప్పవాళ్ళు? ఇవాళ ఆ ఆలయానికి వచ్చేటువంటి విదేశీయులు సైతం వాళ్ళు ఏ మతం వారైనా వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వచ్చేటప్పుడు మేము ఫలానా మతం, ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారి మీద మాకు విశ్వాసం ఉంది, ఈ సాంప్రదాయాలను మేము గౌరవిస్తాం, మేము ఈ యొక్క మత విశ్వాసాన్ని మేము గౌరవిస్తున్నామని చెప్పి సంతకం పెడతారు. అనేక మంది వస్తున్నారు విదేశీయులు, సంతకం పెట్టే స్వామిని చూడడానికి వస్తున్నారు. మేము పెట్టము అని అంటే మీరు ఎవరికన్నా అతీతులు అని అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఖచ్చితమైన నిర్ణయం ఉంది మాకు. మా ప్రభుత్వానికి ఒక విధి విధానాలు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆగమ పండితుల యొక్క విధానాన్ని, సంప్రదాయాల్ని, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చట్టాన్ని ఈ ప్రభుత్వం గౌరవిస్తుంది. గౌరవించి ఆ విధమైనటువంటి కార్యక్రమాలని చట్ట ప్రకారం అమలు చేసి తీరుతుంది. మేము సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని అంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఆలయ పాలకవర్గం, మా అధికార యంత్రాంగం అన్నీ చట్ట ప్రకారం ఉంటేనే వాళ్ళని లోపలికి రాణిస్తుంది, లేకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది మా ప్రభుత్వం. దీనిలో వేరొక విధానం ఏమీ లేదు. వారెంత